రామ్ చరణ్ తేజ నటించిన గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఫంక్షన్కి ముఖ్య అతిథిగా పవన్ కళ్యాణ్ గారిని ఆహ్వానించారండి. ఆ ప్రీ రిలీజ్ ఫంక్షన్లో పవన్ కళ్యాణ్ గారు ఒక అద్భుతమైన మాట, చాలా చక్కని మాట చెప్పిండు. ఆ మాట అయితే మాత్రం నా మనసుకు చాలా హత్తుకుపోయిందండి. ఆ మాట ఏంటంటే, మన ఎదుగుదలకి కారణం ఎవరైతే ఉంటారో వాళ్ళని ఎప్పుడు కూడా మరవకూడదు, ఆ మూలాలు మనం మర్చిపోకూడదని చాలా చక్కని మాట చెప్పిండండి. అది ఎవరిని ఉద్దేశించి చెప్పిండంటే తన అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారిని ఉద్దేశించి చెప్పిండండి. ఎందుకంటే దానికి అర్థం అంటే పవన్ కళ్యాణ్ గారు ఇంతకు ముందు కొన్ని ఈవెంట్లలో అతను ఏం చెప్పిండంటే, అసలు చిరంజీవి గారు అనే ఒక వ్యక్తి కానీ సినిమా ఇండస్ట్రీ కానీ పరిచయం కానీ అవనట్లయితే మా మెగా ఫ్యామిలీలో హీరో అనేవాడు ఎవ్వడు ఉండేవాడు కాదు అని ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు కొన్ని ఈవెంట్లో చెప్పిండండి. ఈ మాట మాత్రం వాస్తవం. ఏది ఏదనుకున్నా ఈ మాట మాత్రం ఖచ్చితంగా నిజమనే చెప్పాలి. మా అన్నయ్య ఎంత కష్టపడేవాడంటే షూటింగ్కి వెళ్ళి అతను అలిసిపోయి ఇంటికి వచ్చిన తర్వాత షూ తీసి సాక్సులు తీస్తే కాళ్ళు మొత్తం వాచిపోయి ఉండేయని చాలా చక్కగా చెప్పిండు. చిరంజీవి గారే అంతగానం కష్టపడకపోతే, అంత పేరు ప్రతిష్టలు సినిమా ఇండస్ట్రీలో సంపాదించుకోలేకపోతే, ఒక అగ్ర హీరోగా నిలబడలేకపోతే ఈ రోజున మేమందరం కూడా హీరోలు అయ్యేవాళ్ళం కాదని చెప్పి చాలా నిక్కచ్చిగా చాలా నిజాయితీగా చెప్పిండు. నాకు చాలా బాగా నచ్చింది. బేసిక్గా నేను చెప్పాలంటే చిరంజీవి గారి ఫ్యాన్స్ అండి. చిరంజీవి గారి సినిమాలు చిన్నప్పుడు వచ్చినట్లయితే కనీసం నేను స్కూలుకి వెళ్లకుండా ఒక్కో సినిమాని 20 సార్లు పైగా చూసేవాడిని. ఒకసారి రెండు సార్లు కాదు. స్కూలుకి వెళ్ళానని చెప్పి ఇటు మార్నింగ్ షో మ్యాట్నీ చూసేసేసి ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళం. అంటే కొంతమంది మా బ్యాచ్ ఉండేవాళ్ళం అన్నమాట. అంటే చిరంజీవి గారి సినిమాలంటే చిరంజీవి గారు అంటే అంత అభిమానం అన్నమాట. అతను డాన్సులైనా, అతను ఫైట్లైనా, అతని సినిమాలైనా అదో రకమైన పిచ్చి. అయితే పవన్ కళ్యాణ్ గారు అతను ఎప్పుడు కూడా అతని గొప్పతనం ఎప్పుడు చెప్పుకోలే. అంటే నా స్వయశక్తులల్లే నేను పైకొచ్చాను, నా టాలెంట్ లేనిదే నేను ఒక హీరోని అయ్యేవాడినా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చెప్పుకోలే. అయితే ఈ సందర్భంగా మీకు ఒకటి గుర్తు చేయాలి. ఈ మధ్యలో ఆత్మ సభలో చిరంజీవి గారు సినిమా ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో అతను ఎంత కష్టపడి ఈ స్థాయికి వచ్చిందనేది ఆ సభలో చెప్పిండండి. అతను ఏం చెప్పిండంటే, సినిమా ఇండస్ట్రీలోకి వచ్చిన కొత్తలో అతనికి ఏదో అతని టాలెంట్ కొద్దిగా మెచ్చి అడపా తడపా సినిమాలు వచ్చేయండి. అంటే చిన్న చిన్న క్యారెక్టర్లతోని ఒక హీలన్ గానో ఒక హీరోకి సైడ్ క్యారెక్టర్ గానో అసంటి క్యారెక్టర్లు వచ్చేయి. అసంటి సినిమా ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో ఒక సైడ్ క్యారెక్టర్ గానో ఒక హీరో పక్కన ఒక వ్యక్తిగానో ఏదో అలా సినిమా ఇండస్ట్రీలో అతనికి వచ్చిన కొత్తలో ఒక హీరోకి పక్కన ఒక ఫ్రెండ్ గానో లేకపోతే ఒక హీలన్ గానో ఇసంటి క్యారెక్టర్లు వచ్చాయి. కానీ ఒక ఫుల్ లెంత్ హీరోగానో అంతకుముందు సినిమాలు వచ్చేవి కావు. అప్పుడు ఉన్న అగ్ర హీరోలు ఎవరు? ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, కృష్ణంరాజు గారు, సూపర్ స్టార్ కృష్ణ గారు, శోభన్ బాబు గారు. ఆ టైంలో వచ్చిండండి చిరంజీవి గారు. వచ్చిన తర్వాత టాలెంట్ అనేది ఉంది కానీ ఏ సినిమా వచ్చినా కానీ సైడ్ క్యారెక్టర్ గాను, ఒక హీలన్ గాను, ఒక దొంగగాను ఇసంటి క్యారెక్టర్లే వస్తూ ఉండేవి. అయితే అతనికి ఒక ఆలోచన వచ్చిందట, ఆ హీరోగా రావట్లేదు ఏంటని చెప్పి ఆలోచిస్తుండగా ఒకానొక టైంలో ఒక డైరెక్టర్ ఫోన్ చేసిండటండి. ఫోన్ చేసి ఎన్టీఆర్ గారితోనే నువ్వు ఒక సినిమాలో యాక్షన్ చేస్తావా అంటే ఆ టైంలో ఎగిరి గంతేసిండట చిరంజీవి గారు. ఎందుకనంటే అసలు ఎన్టీఆర్ గారిని చూడటమే ఎక్కువ, అంతేకాకుండా ఎన్టీఆర్ గారితో పక్క నుండి ఫోటో దిగాలంటేనే కుదిరేది కాదు. ఇతని అదృష్టం కొద్దీ ఎన్టీఆర్ గారి పక్కన యాక్షన్ చేసే సినిమా వచ్చిందంటేనే ఇతని ఆనందం మామూలు ఆనందం కాదట. ఆ డైరెక్టర్తో ఒకటే ఒక మాట చెప్పిండట, నాకు అతనితోని యాక్షన్ చేయటమే ఒక పెద్ద అదృష్టం అండి, ఆ సినిమాను నేను వదులుకోను, ఖచ్చితంగా యాక్షన్ చేస్తానండి, ఖచ్చితంగా నటిస్తానండి అతనితో చెప్పి చాలా సంతోషంగా చెప్పిండట. సరే ఏం చేశారట, షూటింగ్ స్టార్ట్ అయిందట, ఎన్టీఆర్ గారితో నటించిందట, సినిమా మొత్తం పూర్తయిపోయిందట, థియేటర్లోకి వచ్చిందట. కానీ సినిమా మొత్తం ఫ్లాప్ అయిపోయిందట. ఫ్లాప్ అయిపోయిన టైంలో చిరంజీవి గారి ముఖంలో కలలేదట. ఎందుకంటే ఒక అగ్ర హీరో ఎన్టీఆర్ గారితో సినిమా తీసిన తర్వాత నాకు ఇటువంటి ఫ్లాప్ అనేది వస్తే నాకు సినిమా ఇండస్ట్రీలో మనుగడ లేకుండా పోతదేమో అని చెప్పేసి చాలా బాధపడినట్టండి. బాధపడిన తర్వాత మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత అదే డైరెక్టర్ గారి దగ్గర నుంచి మళ్ళీ ఫోన్ వచ్చిందట. ఫోన్ వచ్చిన తర్వాత, ఏమయ్యా చిరంజీవి, మళ్ళీ ఎన్టీఆర్ గారితో అవకాశం ఇంకో సినిమా వచ్చింది, మళ్ళీ చేస్తావా అని అడిగితే మళ్ళీ ఎక్కడ లేని ఆనందం పుట్టుకొచ్చిందట చిరంజీవి గారికి. ఆ సినిమా పేరేంటి పేరంటే తిరుగులేని మనిషి. అప్పుడంటే ఒక సినిమా పోయింది, నెక్స్ట్ సారి పోయిందా, ఎప్పుడో ఒకసారి ఫ్లాపులు వస్తాయి కానీ ప్రతిసారి రావు కదా అని చెప్పి ఆలోచించి, ఓకే సార్, మళ్ళీ ఈ సినిమాకి నన్ను నమ్మి మీరు అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాను సార్ అని చెప్పి చాలా సంతోషంగా చెప్పిండటండి. కొన్నాళ్ళు అయిన తర్వాత ఆ డైరెక్టర్ గారితో మళ్ళీ ఫోన్ వస్తుందేమో అని చెప్పి ఎదురెదురు ఎదురెదురు చూస్తున్నాడు చిరంజీవి గారు. అయినా కానీ ఎన్ని రోజులు చూసినా కానీ అటువైపు నుంచి ఫోన్ రావట్లే. సరే ఏం చేసిండు, కొన్నాళ్ళ తర్వాత లాభం లేదు, నేనైనా ఆ డైరెక్టర్ గారు ఆఫీస్ గారికి వెళ్ళి కలుద్దామని చెప్పి హుటాహుటిన చిరంజీవి గారు ఏం చేశారంటే ఆ డైరెక్టర్ గారి దగ్గరికి వెళ్ళారట. వెళ్ళిన తర్వాత డైరెక్టర్ గారు ఒకటే ఒక మాట చెప్పిండాడండి. ఏం మాట అంటే, చిరంజీవి, ఇంతకు ముందు తీసిన తిరుగులేని మనిషిలో ఎన్టీఆర్ గారితో నువ్వు చేసావు కానీ ఆ సినిమా నీతోని తీయటం వల్ల ఫ్లాప్ అయిపోయిందయ్యా, అందువల్ల నెక్స్ట్ సినిమా మళ్ళీ నేనే తీస్తున్నా, అంటే అతనే డైరెక్టర్ చేస్తున్నాడ, నేనే తీస్తున్నా, కానీ నువ్వున్న స్థానంలో వేరే వాళ్ళు ఉన్నారయ్యా, వేరే వాళ్ళని పెట్టేసేమని చెప్పి ఒక షాక్ న్యూస్ చెప్పిండటండి. చిరంజీవి గారికి కళ్ళల్లో నీళ్ళు కారిపోతున్నాయటండి. అదేంటండి, ఆ సినిమాలో నాకు అవకాశం ఇస్తున్నారు కదా, నన్ను ఎందుకు తీసేయాల్సి వచ్చిందని చిరంజీవి గారు అడిగిన తర్వాత, ఆ సినిమాలో నువ్వు ఎన్టీఆర్ గారితో చేశావు, కానీ సినిమా ఇండస్ట్రీలో నీ గురించి కొంతమంది ఈ విధంగా అనుకుంటున్నారు అని చెప్పి ఇండైరెక్ట్గా చెప్పిండట. అది ఏ విధంగా అంటే, ఎంత పెద్ద అగ్ర హీరో అయినా చిరంజీవిని పెట్టుకొని సినిమా చేస్తే అది ఫ్లాప్ అయిపోయింది, చిరంజీవిది ఒక ఐరన్ లెగ్ అని చెప్పి సినిమా ఇండస్ట్రీలో గుసగుసలు అనుకుంటున్నారని చెప్పి ఆ డైరెక్టర్ చెప్పిన తర్వాత, అంటే ఇండైరెక్ట్గా చెప్పిండట, ఆ డైరెక్టర్ గారు చెప్పిన తర్వాత చిరంజీవి గారికి ఎంతో బాధ అనిపించిందటండి. బాధ అనిపించి అతని బాధను అతనే దిగమింగుకొని చిరంజీవి గారు ఒకటే అనుకున్నారట, నాలో ఏం తక్కువ, డాన్స్ చేస్తాను, ఫైట్లు చేస్తాను, డైలాగులు చెప్తాను, ఎమోషనల్గా యాక్షన్ చేస్తాను, కళ్ళతోని కూడా యాక్షన్ చేస్తాను, ఎటువంటి డాన్స్ అయినా చేసే నాకు ఇంత టాలెంట్ ఉన్నా కానీ నన్ను ఈ విధంగా అనుకుంటున్నారు ఏంటని చెప్పి అతను మనసులో ఎంతో బాధ కలిగిందటండి. బాధ కలిగినా సరే అతను వాదార్చే వ్యక్తి పక్కన లేడట. అతనుకు అతనే వాదార్చుకొని ఎక్కడైతే మనం పడ్డామో అక్కడే లేగాలన్న ఉద్దేశంతో పట్టుదలతోని సినిమా ఇండస్ట్రీలో అంతమంది అగ్ర హీరోల మధ్యలో నా పేరుండాలి, ఎప్పటికైనా సరే నేను ఒక అగ్ర హీరోగా మారాలి, నా గురించి కూడా 10 మంది అనుకోవాలని చెప్పి పట్టుదలతోని ఆ రోజే అనుకున్నాడట. అనుకున్న తర్వాత ఏ డైరెక్టర్ అయితే చిరంజీవి గారిని వద్దని చెప్పిన ఆ డైరెక్టర్తోనే చిరంజీవి గారు 12 సినిమాలలో యాక్షన్ చేసిండటండి. కానీ ఎన్టీఆర్ గారితో 10 సినిమాలే తీసిండట. అంటే చిరంజీవి గారు అప్పటికప్పుడే నిరుత్సాహపడి, నా వల్ల కాదు, ఈ సినిమాలలో నాకు అవకాశాలు రావు, ఎంత కష్టపడ్డా కానీ నాకు ఈ చెడ్డ పేరు అనేది వస్తూనే ఉంది, ఒక ఐరన్ లెగ్ అనే ఒక పేరు అనేది సినిమా ఇండస్ట్రీలో నా గురించి అనుకుంటున్నారు, నాకు ఇంకా అవకాశాలు రావని చెప్పి అతను పెట్టేబేడ చదువుకొని వెళ్ళిపోలే, చెన్నై నుంచి పెట్టేబేడ చదువుకొని వెళ్ళిపోలే. పట్టుదలతో నిలబడి ఎంతమంది చీగొట్టినా సరే, అవమానించినా సరే ఆ అవమానాలను ఒక విజయంగా మలుచుకొని ఈ రోజున చిరంజీవి గారు మెగాస్టార్ అయ్యి ప్రజల గుండెల్లో ఆరాధ్య దైవంగా మారిండు. అదే చిరంజీవి గారు ఆ రోజున సినిమా ఇండస్ట్రీకి రాకపోతే ఇంతమంది హీరోలు వచ్చేవాళ్ళ చిరంజీవి గారి ఫ్యామిలీ నుంచి. ఒక పవన్ కళ్యాణ్ కావచ్చు, ఒక రామ్ చరణ్ తేజ కావచ్చు, ఒక వరుణ్ తేజ కావచ్చు, ఒక సాయి ధరమ్ తేజ కావచ్చు, ఒక అల్లు అర్జునే కావచ్చు, ఆ ఇంట్లో నిర్మాతగా నాగేంద్రబాబు గారే కావచ్చు. ఇట్లాగా ఎంతోమంది హీరోలను సినిమా ఇండస్ట్రీకి పరిచయం చేసిన వ్యక్తి చిరంజీవి గారు. ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు ఆ మాట చెప్తా ఉంటే నాకు చాలా సంతోషం అనిపించింది. పవన్ కళ్యాణ్ గారు ఆ రోజున చెప్పిన మాట ప్రతి ఒక్కటి కూడా నిజమే. అదే చిరంజీవి గారు అనే వ్యక్తి ఆ రోజున సినిమా ఇండస్ట్రీకి రాకపోతే చిరంజీవి ఫ్యామిలీలో ఇంతమంది అగ్ర హీరోలుగా ఉన్నారంటే ఈ రోజున కేవలం అది చిరంజీవి గారి కష్టం మాత్రమే. అది నేను చెప్పిన మాట కాదు, పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాట. పవన్ కళ్యాణ్ గారి విషయానికి వచ్చినట్లయితే ఒక సినిమా ఇండస్ట్రీలో ఒక అగ్ర హీరోయే కాకుండా ఈ రోజున ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయిండు, పిఠాపురంలో ఒక ఎమ్మెల్యే గెలిచి డిప్యూటీ సీఎం అయ్యి 5 శాఖలకు మంత్రి అయ్యి, అంతేకాకుండా దేశ రాజకీయాలను కూడా శాసించే ఒక నాయకుడిగా తయారయ్యిండు.